ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్. పెంచిన రేట్లను, పెంచిన రేట్లను ఆవాజ్ ఏఐటీయూసీ జిందాబాద్, జిందాబాద్.
ఐక్యత, సివిల్ సప్లై హమాలీల ఐక్యత. ఏఐటీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్.
ఏఐటీయూసీ జిందాబాద్.
ఏఐటీయూసీ.
ఏఐటియుసి, ఏఐటియుసి. అమలు చేయాలి పెంచిన రేట్లను వెంటనే. అమలు చేయాలి పెంచిన రేట్లను వెంటనే. సిగ్గు సిగ్గు, హమాలీల సమస్యలు పరిష్కరించకపోవడమా? సిగ్గు సిగ్గు, హమాలి కార్మికుల సమస్యలు పరిష్కరించకపోవడం. ఆవాజ్ ఏఐటియుసి, ఏఐటియుసి. సివిల్ సప్లై హమాలి కార్మికుల ఐక్యత, సివిల్ సప్లై హమాలి కార్మికుల ఐక్యత.
హమాలీ కార్మికులం అయినటువంటి మేము సమ్మెకు గత ఏడు రోజులుగా సమ్మె చేయడం జరుగుతుంది. మా డిమాండ్స్ ఏంటంటే, మీరు పెంచినటువంటి జీవో ఇరవై ఆరు రూపాయల నుండి ఇరవై తొమ్మిది రూపాయలు చేసినటువంటి హమాలీ రేట్లను, క్వింటాల్కు చేసినటువంటి హమాలీ రేట్లను, అలాగే ప్రమాద బీమా పది లక్షలు జరిపినటువంటి పది లక్షలకు హం- ఆ, ప్రమాద బీమా చేయాలని చెప్పేసి, అలాగే హమాలీ స్వీపర్ కార్మికుల రే- వేతనాలు కూడా పెంచాలని చెప్పేసి మేము ఏదైతే మెమోరాండం ఇవ్వడం జరిగిందో అవి చేయాలని చెప్పేసి మేము అన అనడం జరిగింది. అలాగే కమిషనర్ గారు కూడా మీరు చెప్పినట్టు మేము చేస్తాం, పెంచుతామని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఇవ్వని ఎడల మేము సమ సమ్మెకు దిగుతామని చెప్పేసి కూడా చెప్పాం. చెప్తే వాళ్ళు నిమ్మకు నీరెత్తినటువంటి ప్రవర్తన చేస్తున్నారు. ఇప్పటికి ఏడో రోజు జరుగుతుంది. మాకు రేట్లను పెంచిన రేట్ల జీవోను విడుదల చేయమంటే కమిషనర్ ఏమో విలాసాలకు, ఆడంబరాలకు విదేశాల్లో తిరుగుతున్నాడు. ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మా మీద కనికరం, చిన్నపాటి హమాల మీద కనికరం చేయడం జరుగుతలేదు. ఏదైనా కానీ ఇలాగే చేసిన చేస్తే, ఆ జీవోను విడుదల చేయకపోతే మేము ఎంతవరకైనా పోరాడతాం, పోరాడి జీవోను సాధించుకుంటామని చెప్పేసి తె- తెలియజేస్తున్నాం.